హలో అందరికీ నమస్కారం. నా పేరు Suraj Kumar. మీరు చూస్తున్నది CSE Vocational 23. And ఈరోజు నేను మీకు అసలు ఎగ్జామ్స్ని ఎలా క్రాక్ చేసుకోవాలి అనే దాని మీద కొన్ని కాన్సెప్ట్ అనేది తీసుకొని వచ్చాను. అసలు మనం చదువుకుంటాం కానీ మనకు ఒక్కొక్కసారి అవి అర్థం కావు. సో దాన్ని మనం ఎలా ఎగ్జామ్స్లో అనేది చాలా క్రాక్అవుట్ చేయాలి అనేది అనుకుంటాం. కానీ మనకు ఏంటంటే మనం ఎగ్జాక్ట్లీ మీరు అనుకుంటున్నది అంటే మనకు అర్థం కాదు ఎట్లా ఏంటి అసలు ఎలా స్టార్ట్ చేయాలి ఎగ్జామ్ పేపర్లో అనేది ఉంటుంది కదా. సో దాని పరంగా మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఒకటి గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ మీకు పబ్లిక్ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు అప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చేస్తారంటే పాత రివిజన్ పేపర్స్ ఏదైతే ఉంటుందో ఆ క్వశ్చన్ పేపర్ని అన్నిటినీ చదివేయండి. ఫస్ట్ క్వశ్చన్స్కి దానికి ఆన్సర్ వెతుక్కొని పెట్టుకోండి అండ్ దాన్ని చదవడం స్టార్ట్ చేయండి. చదివిన తర్వాత దాంట్లో మెయిన్ 5 years paper ఏదైతే ఇంటర్నెట్లో ఉంటుందో ఆ 5 years పేపర్ని మీరు ఒక్కసారి క్వశ్చన్ తిప్పి చూసుకుంటే వచ్చిన క్వశ్చన్సే సారిసారికి రిపీట్ అవుతుంది అని అంటారు కదా, ఇది నిజమే. ఎందుకంటే అది గవర్నమెంట్ క్వశ్చన్ పేపర్ కాబట్టి మనం చూసుకుంటే అంటే ఇప్పుడు అందరూ నాలాగా ఉండరు, మీలాగా ఉండరు అని అంటాను అనమాట. ఎందుకంటే ఎవరు ప్లేస్లో వాళ్ళు కరెక్ట్, ఎవరికి ఎంత నాలెడ్జ్ ఉంటుందో అది కూడా కరెక్టే. కానీ ఇక్కడ వచ్చేసరికి ఏమవుతుందంటే క్వశ్చన్ పేపర్లో అందరినీ చూసుకునే పర్టికులర్ విధానాన్ని బట్టి క్వశ్చన్ పేపర్ అనేది ఎలా తయారు చేస్తారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక లో క్లాస్ స్టూడెంట్ అంటే ఒక బాగా చదివే వ్యక్తి, ఒక మిడిల్ క్లాస్ స్టూడెంట్, ఇంకొకటి సి అంటే అసలు చదవని స్టూడెంట్. 3 కేటగిరీస్లో దీన్ని డల్లరు, సూపర్ అండ్ ఇంకొక కేటగిరీలో middle, super, duller, super, duller, super, middle అనేది ఉంటుంది 3 కేటగిరీస్లో. సో ఈ 3 categories based on the question paper అనేది తయారు చేస్తారనమాట. సో I hope ఇంతవరకు కాన్సెప్ట్ అనేది క్లియర్ అవునట్టుంది. సో మీరు ఏం చేస్తారంటే పాత రివిజన్ పేపర్ని ఒక్కసారి వెతికి తీసుకోండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ CSEలో పేపర్ 1 అయినా, పేపర్ 2 అయినా, పేపర్ 3 అయినా కానీ, ఇంగ్లీష్ GFC foundation course కానీ, ఎంపీసీ బైపీసీ ఉన్నవాళ్ళు కానీ ఈ కోర్స్ని, ఎందుకంటే క్వశ్చన్ పేపర్ ఎప్పుడైతే మీరు బాగా చూసుకుంటారో, చదువుతారో, అర్థం చేసుకుంటారో అప్పుడు మీరు ఎగ్జామ్స్ని కూడా అలాగనే వే ఆఫ్ థింకింగ్తో రాయొచ్చు. నెక్స్ట్ నెంబర్ 2 వచ్చేసి మనం ఏం చేస్తామంటే ఆ క్వశ్చన్ మనకు రాలేదు కానీ ఎగ్జామ్లో పోయిన తర్వాత మనకు సడన్గా గుర్తుకు రావు కొన్ని. సో ఆ క్వశ్చన్ని జస్ట్ లీవ్ it చేసుకొని ఇప్పుడు లాస్ట్లో మనకి ఎప్పుడైతే టైం మిగులుతుందో ఆ క్వశ్చన్కి సంబంధించిన మ్యాటర్ కూడా ఇంకా మనకు అర్థం లేకుంటే కొన్ని టాపిక్ వైజ్ క్వశ్చన్స్ ఉంటాయి కదా చాప్టర్లో మీకు అండర్స్టాండింగ్ అనేటివి, టాపిక్ ఏదైతే క్వశ్చన్ ఇచ్చారో క్వశ్చన్కి రిలేటెడ్ టు the answer ఆ చాప్టర్లో మీరు ఏమైతే నేర్చుకున్నారో సో అలాగా ఒక 1-2 లైన్ రాసిస్తే కూడా మీకు 1 మార్క్ 2 మార్క్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఒకవేళ అది రాలేదనుకో మీ ఎగ్జామ్స్లో మీరు it's cause be ఒక 0 మార్కు రావచ్చు, ఒక అసలు మార్కే రాకపోవచ్చు అని కూడా అంటాం. కానీ ఏదో ఒకటి రాస్తే 1 మార్కు 2 మార్కు అవకాశం ఉంటుంది కదా. సో క్వశ్చన్ పేపర్ని ఎప్పుడు క్వశ్చన్స్ని లీవ్ చేయొద్దండి ఫ్రెండ్స్. అట్లా లీవ్ చేస్తే మీరు మార్క్స్ అనేది కోల్పోతారు. సో మీకేమిటంటే క్వశ్చన్ పేపర్ని లీవ్ చేయొద్దు, క్వశ్చన్స్ని. అండ్ నెంబర్ 2 is ఆ క్వశ్చన్ ఏదైతే ఉందో ఆ చాప్టర్కి సంబంధించిన ఆన్సర్ కూడా రాసేసిన సరిపోతుంది. నెంబర్ 3, ఇప్పుడు పీపీటీ డయాగ్రామ్స్ అనేది చూసింటారు, ఫ్లో చార్ట్ అనేది చూసింటారు. సపోజ్ ఒక కాన్సెప్ట్ వచ్చింది, ఆ కాన్సెప్ట్ మీరు స్టెప్ బై స్టెప్ ఆన్సర్ రాయాలి, కానీ అంత టైం లేదు. మేక్ ఏ, ఇందాక చెప్పాను కదా, మేక్ ఏ ప్రెజెంటేషన్, అంటే పీపీటీ కూడా అనొచ్చు దీంట్లో, లేకుంటే ఒక రఫ్లీ డయాగ్రామ్, ఒక డయాగ్రామ్ రీప్రజెంట్ చేసేదాన్ని కూడా మనం ఎగ్జాంపుల్గా చెప్పుకోవాలంటే ఒక డయాగ్రామ్ అనేది కూడా మీరు యూజ్ చేసినారంటే మీ యొక్క ఆన్సర్ షీట్ అనేది కలర్ఫుల్గా ఉంటుంది. And that is one of most important. And ఎందుకంటే ఇది నేను చూశాను, నేను చేశాను కాబట్టి నేను చెప్తున్నాను. That's what I make, what I did and what I tell you now. So ఇది మీకు చెప్తున్నాను అనమాట. Next number 4th one is వచ్చేసి క్వశ్చన్ పేపర్లో ఫస్ట్ 2 మార్క్స్ అనేది క్వశ్చన్స్ ఇచ్చారు. ఎందుకంటే వచ్చేది 50 మార్క్స్ క్వశ్చన్ పేపర్, దాంట్లో కూడా మనం ఒకవేళ 18 పాస్ మార్క్, ఇంకొకటి ఏమంటే పాస్ మార్క్ వచ్చింది కదా, పాస్ మార్క్లో మనకు ఒక 25 to 30 marks వచ్చాయంటే మీరు ఆల్మోస్ట్ ఆల్గా 20 మార్క్స్ దాటితే మీరు పాస్ అయినట్టు. సో ఆ 20 మార్క్స్ తెచ్చుకోవడానికి మీరు ఏం చేస్తారంటే first of all 2 marks questions అనేది రాయండి. 2 మార్క్స్ రాసిన తర్వాత లాంగ్ ఫార్మేట్ ఆఫ్ కాంటెంట్కి వెళ్ళిపోండి. అండ్ లాంగ్ ఫార్మేట్ క్వశ్చన్స్లో కూడా మనకు మోస్ట్ ఆఫ్ the thing ఎక్కడ మనం ఫాల్ట్ అవుతామంటే అది లెంతీ ఆన్సర్స్ కదా, మనం లెంతీ లెంతీ రాయాలి, ఒక 1 పేజ్ 2 పేజ్ అట్లా రాయాలి. సో అదంతా కాకుండా మీకు ఏదైతే వచ్చో అదంతా ఫస్ట్ ఏదైతే క్వశ్చన్ ఉంది కదా దాన్ని బాగా అర్థం చేసుకోండి. ఆ క్వశ్చన్లో ఏం అడిగారు, 3 టైప్సా, 4 టైప్సా, 2 టైప్సా, 6 టైప్సా అనేది. అట్లా 6 టైప్స్ ఉండేటివి ఫస్ట్ స్టెప్ బై స్టెప్ అంటే మీరు నేర్చుకున్న దాంట్లో ఏదైతే టైప్స్ ఉన్నాయో టైప్స్ ఒక చిన్నగా రాసుకుని మీరు మళ్ళీ మర్చిపోకుండా పాయింటర్స్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏదైతే క్వశ్చన్ ఉందో దాని కింద చిన్న పారాగ్రాఫ్ రాసి దాని కింద పాయింటర్ 1, పాయింటర్ 2, పాయింటర్ 3, పాయింటర్ 4 అని పెట్టుకోండి. ఆ పాయింటర్ చిన్నగా రాసిన తర్వాత ఏం చేస్తారంటే ఫస్ట్ రఫ్గా, ఎందుకంటే పాయింటర్స్ రాసిన తర్వాత మీకు అనేది ఒక క్లారిటీ అనేది వస్తుంది. అండ్ ఒక క్లారిటీతోనే మీరు ఆ పేపర్ ఏదైతే పాయింటర్స్ ఉందో అది రాసుకుంటూ వెళ్ళొచ్చు. ఇంకా that is my suggestion అనుకోండి, or anything else as usual. మీరు ఎట్లా అనుకుంటే మీరు మీ ఎగ్జామ్స్ని అలా రాయొచ్చు. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసి లాంగ్ ఫార్మేట్ ఆఫ్ క్వశ్చన్స్లో మనకు 8 క్వశ్చన్స్ ఇస్తారనమాట. ఆ 8 క్వశ్చన్స్ని మనం రాయాల్సింది 5 to 6 questions, 5 questions రాస్తే 5 20, ఒక్కొక్క దానికి 4 మార్క్స్ ఏమో ఉన్నట్టుంది. 5 4 20, 5 క్వశ్చన్స్ ఉంటాయి. అట్లా మనకు 8 క్వశ్చన్స్ ఇస్తారు. సో ఒకవేళ మీకు కానీ ఏదైనా ఆన్సర్ గుర్తుకు రాలేదు, సపోజ్ మీరు నేర్చుకున్నారు కొన్ని చాప్టర్స్ నుంచి ఆన్సర్స్ రాలేదు, మీరేం చేస్తారంటే ఆ వచ్చిన క్వశ్చన్ ఏదైతే ఉందో దానికి రిలేటెడ్ టు the chapter కానీ ఏదైతే నేర్చుకుంటారో అది కూడా రాసేయండి. ఒకవేళ మీకు మార్కులు మీరు ఎప్పుడైతే రాయరో ఆ మార్కులు కూడా పడవు. మీరు ఒకవేళ రాస్తే ఒక 1 మార్కు 2 మార్కు మేనేజబుల్ అడ్జస్టబుల్ అనే కాన్సెప్ట్ ఉంటుంది కదా. సో అలాగని మనము రాస్తే అది సరిపోతుంది. మరి పడితే 1 మార్కు 2 మార్క్స్ 6 మార్క్స్ కూడా రావచ్చు, 4 మార్క్స్ కూడా రావచ్చు, as based on the questions answers, మీరు ఇచ్చే ఆన్సర్స్ మీద. నెక్స్ట్ ఒకవేళ మీరు రాయకుంటే అదే 0 మార్క్ పడిపోతుంది. So based on you. So thank you so much friends. ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో చేయండి. అండ్ ఒకవేళ ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ బాగా నచ్చినట్లయితే మరొకరితో ఈ వీడియోస్ని షేర్ చేయండి. అండ్ నా పేరు Suraj Kumar, మీరు చూస్తున్న CSE vocational. And we will ఒక మరిన్ని కొత్త వీడియోతో మళ్ళీ ముందుకు వద్దాం. So we have all enjoying with our examination and I have heartily congratulations with your fulfill your dreams in your lives. Thank you so much guys.